అది అదంతా జరుగుతున్న jagan ఇప్పటిదాకా జరిగిన ఎక్కడ ఒక్క చోట కూడా సెక్యూరిటీ ఏర్పాటు చేయలేదు.
హ్మ్.
పోలీసులు ఉంటున్నారు యాభై మందో వంద మందో లోకల్గా. వాళ్ళు మాకు ఇది సంబంధం లేదు, మా మామూలుగా మనకి సంతలు లేకపోతే కనుక ఈ ఉత్సవాలు జరుగుతుంటాయి చూడండి, అక్కడ తిరుగుతూ ఉంటారు అటు ఇటు కర్రలుచ్చుకుని.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దేనికయ్యా అంటే ఏ జేబు దొంగలు ఇలా చూసి భయపడి దొంగతనాలు చేయకుండా చైన్ స్నాచర్లు చేయకుండా అట్లా తిరుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా తిరుగుతున్నారు jagan వా దాంట్లో. అంతేగాని ఓ ప్రోటోకాల్ సిస్టమేటిక్గా వెళ్ళాల్సిన రూట్ అయితే వెళ్ళట్లా,
హ్మ్. హ్మ్. అవును.
అది చెక్ చేసుకోవాల్సి ఉంది.
కానీ ఒకసారి వీళ్ళ వెర్షన్ ప్రకారం చూసుకుంటే వీళ్ళు వాదించింది jagan తెలుసు సింగయ్యని ఢీ కొట్టారని, అయినా కారు తీసుకెళ్లిపోయారు అనేది, ఆ పక్కన పడేసి వెళ్ళిపోయారు. దాని బేసిస్ మీద స్టే ఇవ్వనని నిరాకరించిందా కోర్టు?
స్టేకి సంబంధించి ఎట్లాగో అరెస్ట్ చేయొద్దన్నాం కదా, ఇంకా స్టే ఎందుకంది బేసిక్గా టోటల్ కేసు స్టేకి రెండో వెర్షన్ ఇవ్వకుండా ఇవ్వకూడదు, ప్రొటెక్షన్ ఇచ్చిన తర్వాత ఇంకెందుకనే మాట అనమాట అక్కడ.
అవును, అంటే ఒక రకంగా రక్షణ కల్పి అంటే jagan రక్షణ కల్పించినట్టే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ దీనికి సంబంధించి ఆధారాలు తీసుకురమ్మని మంది కదా, వీళ్ళు కోర్టులో ఏం చూపెడతారో చూద్దాం.
అవును.
మేబీ వీళ్ళతో స్టేట్మెంట్ ఏమైనా పెట్టుకుని అది చూపెట్టాలి అక్కడ.
అంటే jagan అంటే jagan తెలుసు అనే దానికి ఆధారం ఏముంటుంది సార్? మహా అయితే ఆ డ్రైవర్ చెప్పాలి.
ఈవెన్ jagan తెలుసు అయినా jagan తెలిస్తే ఏం చేయాలి?
ఉమ్,
అతను హాస్పిటల్కి పంపించమంటాడు. అదే కదా కార్యకర్తలు హాస్పిటల్కి తీసుకెళ్ళబోయారు కదా, పోలీసులు ఆపారు.
ఉమ్, ఉమ్.